నిన్న సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో rohit sharma batting చూస్తుంటే మళ్ళీ వింటేజ్ రోహిత్ శర్మ గుర్తుకొచ్చాడు. తనకే సాధ్యమైన పుల్ షాట్స్తో బంతిని స్టాండ్స్లోకి తరలిస్తుంటే గూస్ బంప్స్ వింటేజ్ షో అసలు. 163 పరుగుల టార్గెట్ను చేస్ చేసేందుకు ఓపెనింగ్కి వచ్చిన రోహిత్ శర్మ 16 బంతులు ఆడి 3 సిక్సర్లతో 26 పరుగులు చేశాడు. ఆడడానికైతే టైం తీసుకున్నాడు కానీ ఆ సిక్స్లు కొట్టిన విధానం మాత్రం పాత రోహిత్ శర్మను గుర్తు చేసింది. ఈ సీజన్లో ఇప్పటివరకు 6 మ్యాచ్లు ఆడిన రోహిత్ కేవలం 82 పరుగులు మాత్రమే చేశాడు. నిన్న కొట్టిన 26 పరుగులే హయ్యెస్ట్ ఈ సీజన్లో రోహిత్ శర్మకి. పైగా ఈ సీజన్ను డకౌట్తో ప్రారంభించి అంచెలంచెలుగా స్కోర్ను మ్యాచ్ మ్యాచ్కు పెంచుతూ నిన్నటితో 26 పరుగుల వరకు తీసుకొచ్చాడు రోహిత్ శర్మ. పైగా నిన్న రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి, వాంఖడేలో కొత్తగా ఏర్పాటు చేయబోతున్న స్టాండ్కి రోహిత్ శర్మ పేరు పెడుతున్నారు. రెండోది, ఐపీఎల్ ప్రారంభమై 18 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రోహిత్ శర్మకు మ్యాచ్కు ముందు చిన్న మెమోంటోతో సన్మానం చేసింది బీసీసీఐ. చిన్నప్పటి నుంచి తను ఆడుకుంటూ పెరిగిన గ్రౌండ్లో ఓ స్టాండ్కి తన పేరే పెడతారన్న జోష్లో ఉన్నాడేమో కానీ కొట్టిన 3 సిక్స్లు కూడా అదే స్టాండ్స్లోకి పంపి తన హ్యాపీనెస్ను ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు రోహిత్ శర్మ. నిన్న కొట్టిన సిక్స్తో వాంఖడేలోనే 100 సిక్స్లను పూర్తి చేశాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ. మ్యాచ్ అయిపోయిన తర్వాత abhishek sharmaకు సిక్స్లు కొట్టడంలో టిప్స్ ఇస్తూ కనిపించాడు. అది రోహిత్ శర్మ అంటే అంటున్నారు ఫ్యాన్స్.